అంజుమన్ ఇస్లామియా భూమి గురించి గుంటూరులో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ముఖ్యమైన వాళ్ళందరూ మాట్లాడినారు. కానీ ఈ భూమి కాపాడుకోవడానికి ఏం చేయాలనేది ఒక తీర్మానం ప్రవేశపెట్టకుండా మీటింగ్ను ముగించారు. కానీ దీన్ని మేము ముస్లిం సమైక్య వేదిక తీవ్రంగా ఖండిస్తూ, ఏదైతే ముస్లింలకు ధారాదత్తం చేస్తూ ఆ రోజున వక్ఫ్ చేశారో భూమిని అంజుమన్ ఇస్లామియా తరపున, ఆ భూమిని కాపాడే విధంగా మన తూర్పు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు ఉన్నారు. అలాగే దానికి చైర్మన్గా గారు ఉన్నారు, వక్ఫ్ బోర్డు మెంబర్గా ఉన్నారు. ఇది దృష్టిలో పెట్టుకుని నైతిక బాధ్యత వహిస్తూ అంజుమన్ ఇస్లామియా చైర్మన్ పదవికి రాజీనామా చేయవలసిందిగా ముస్లిం సమైక్య వేదిక తరపున నేను సమన్వయంగా మనవి చేసుకుంటూ, ఇది మీ సొత్తు కాదు, ప్రజల సొత్తు కాబట్టి రాబోయే రోజుల్లో మేము తీసుకునే నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండి ధర్నాలు, రాస్తారోకోలు చేసుకుంటాం. అవసరమైతే సీఎం గారిని కూడా కలవడానికి మేము వెనకాడమని సమయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.